ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జూలై పదహారు బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే దశమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు మిథున రాశి వారికి అనేక శుభ ఫలితాలు కనబడుతున్నాయి. ముఖ్యంగా అప్రయత్న కార్యసిద్ధి, వ్యాపారస్తులకి లాభాలు, నూతన వ్యాపారులకి అవకాశాలు, బ్యాంకు రుణాలు మంజూరు, విద్యుత్తు వాహన వ్యాపారాలకు అనుకూలత, ఆరోగ్యం మెరుగుపడడం, ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉండడం, వస్తువులు వాహనాలు కొనుగోలు అవకాశాలు, ఆస్తుల సంక్రమణ, కోర్టు వివాదాల పరిష్కారం, విదేశాల్లో ఉద్యోగ అవకాశాలు, స్నేహితుల ద్వారా మంచి అవకాశాల లభ్యత, కుటుంబ సమస్యల పరిష్కారం, వాహనాల ద్వారా లాభాలు, వివాహ ప్రయత్నాల అనుకూలత, మానసిక ప్రశాంతత, సంతాన ప్రాప్తి, ఉద్యోగస్తులకి పదోన్నతులు, పోటీ పరీక్షల్లో విద్యార్థుల విజయం, బద్ధకం తగ్గి పెట్టుబడుల ఆలోచన, ఆదాయం పెరుగుదల, అప్పుల నివారణ, ఆరోగ్యంపై శ్రద్ధ, సాంకేతిక పరిజ్ఞానంపై ఆసక్తి, స్త్రీలకి ఇంటిని అందంగా తీర్చిదిద్దే ఉత్సాహం, వ్యాపారులకి ధనప్రాప్తి, మొండి బకాయిలు వసూలు వంటి అనేక శుభ పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి చంద్రశేఖర అష్టకం పారాయణం చేయండి. ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.